ఓం శ్రీ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం తతో వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. శుభోదయం, అందరికీ నమస్కారం. రేడియోలో వెనకల మెల్లగా వెంకటేశ్వర సుప్రభాతం వస్తూ ఉంది. ఎందుకు ఆఫ్ చేయాలని అలాగే పెట్టాను. ఎందుకంటే గీతోపదేశం భగవద్గీత చదివేటప్పుడు వెంకటేశ్వర సుప్రభాతం కూడా వస్తూ ఉంటే శుభం చేకూరుతుందని నా నమ్మకం. ఈనాటి శ్రీమద్ భగవద్గీత పారాయణానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను కోరేది ఒక్కటే, నాకు
భక్తి రంజని కార్యక్రమంలో
నా వీడియోస్కి లైక్ చేయడం ఇదంతా ఇష్టం ఉండదు, కానీ షేర్ చేస్తే పది మంది తెలుసుకుంటారు.
వెంకటేశ్వర స్వామి వారి ఉన్నాము. డాక్టర్ పి విజయలక్ష్మి గారు వినజన్మ
కాబట్టి వీలైనంత వరకు భగవద్గీత మీద భక్తి గౌరవం ఉండేవాళ్ళు ఈ వీడియో చూడగానే షేర్ చేయండి.
తనను చేసిన కర్మంబులు చూపిన సంపెడివాడు
మీ స్నేహితులకు మీ బంధువులకు షేర్ చేస్తే మంచిది.
చెప్పగవిని అర్జున్
షేర్ చేయాలి కదా, మంచిని పెంచాలి కదా, చెడును తుంచాలి కదా.
ప్రాణమును చేసిన కర్మల వల్ల చంపెడివాడు కేవలం
కాబట్టి ఈ యొక్క సోషల్ మీడియాలో ఎన్నో దుర్మార్గమైనటువంటివి, అన్నీ ఫేక్ వీడియోస్, అన్నీ చెడు.
వారికి బాణము మరణానికి కారణము మొదలైన విషయాలు. ఈ విషయాన్ని విశదీకరించే చక్కని ఉపన్యాసం మహాభారతంలో కనిపిస్తుంది.
ఈ టీవీలో చెడు, ఈ రేడియోలో చెడు, మీడియాలో చెడు వ్యాప్తి చెందితే ఎలా అండి?
మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత ధర్మజుడు పట్టాభిషిక్తుడయ్యాడు. అయినప్పటికీ శ్రీకృష్ణుడు నాకు ఉన్న కృష్ణ
మీడియా అనేది ఒక మంచి కార్యానికి ఉపయోగించాలి. వాళ్ళు ఎంతో కష్టపడి రేడియో కనుక్కున్నారు, టీవీ కనుక్కున్నారు,
దివ్యజ్ఞాన ధర్మజుడు క్రూరమైన ధర్మాన్ని బోధిస్తూ ఉండగా ఆలకిస్తూ ఉన్న ధర్మరాజు, నా మనస్సుకు శాంతిని కలిగించడం అనేక విధములుగా తపస్సు
మొబైల్ స్మార్ట్ ఫోన్లు కనుక్కున్నారు. సద్వినియోగం చేసుకోవాలి కదా. సాంకేతిక విద్య మనకి లభించడం, మనం దాన్ని ఉపయోగించడం మనం అదృష్టంగా భావించి మంచిని వ్యాప్తి చేయండి.
నా మనస్సుకు శాంతి సమస్త ధర్మజుడు రణరంగమున నీకు కలిగిన ఈ దారుణ
విదేశాలకు వెళ్ళి మన భారతదేశం యొక్క ఆధ్యాత్మిక గురువులు
జగములో అశాంతిని నీవులను మాతో రాజ్యమును పంచుకొని అనుభవించడం
సనాతన ధర్మాన్ని ప్రచారం చేశారు, విదేశీయులను ఆకట్టుకున్నారు.
మా ఇద్దరి కారణంగా ఇంత అనర్థం సంభవించినది.
స్వదేశీయులు మనం ఏం చేస్తున్నాం? నిజంగా నాకు సిగ్గుచేటు అనిపిస్తుంది.
పితా
దయచేసి క్షమించండి ఇలా మాట్లాడినందుకు.
గౌతమి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కుమారుడు
ప్లీజ్ షేర్ చేయండి. ఈనాటి భగవద్గీతను కొనసాగిద్దాం.
మరణానికి దుఃఖిస్తూ ఉండగా ఆ పామును కిరాతుడు పట్టి తెచ్చి ఈ పాము తల కర్రతో మోది చంపలేదా?
మనస్సు ప్రశాంతంగా పెట్టుకునే ప్రయత్నం చేశాను. నిన్నటి రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడిని క్షత్రియుడు యుద్ధం చేయాలి,
కత్తితో దీనిని ఇంత హఠాత్తుగా నరకలేదా? ఎలా చంపమంటావు అని అడిగాడు. అప్పుడు గౌతమి, అన్నా, ఈ పామును చంపితేనే నాకు పాము విడిచిపెడితే ఈ పాము ఇంకా ఎంతమందిని కాటు వేస్తుంది?
నీవు ఇంతటి మహావీరుడవు, ఇక్కడ ఈ విధంగా చతికిలబడితే చూసేవాళ్ళు విన్నవాళ్ళు ఏమనుకుంటారు?
నేను చంపకుండా నేను విడువను.
నీ కీర్తి ప్రతిష్టలు దెబ్బతింటాయి.
ఈ మనిషి దేవతాసుని చంపగలడా? శివుడి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయగలడా?
కాబట్టి యుద్ధమునకై నడుము బిగింపుము అని అర్జునుడిని ప్రోత్సహిస్తున్నాడు.
వారు చేసినది ధర్మము, నేను చేసినది అధర్మము ఎందుకు అంటారు? బోయ ఎంతగా వాదించినా గౌతమి పామును చంపడానికి వీల్లేదు.
ఇప్పుడు నాలుగు ఐదు శ్లోకాలు చదువుతాను.
అప్పుడు పాము బోయవానితో, నేనేం తప్పు చేశాను? నేను కేవలం మృత్యుదేవుని అధీనంలో వాడిని.
అర్జున ఉవాచ కథం భీష్మం అహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోస్యామి పూజార్హ వరిసూదన పూజార్హ వరిసూదన.
మృత్యు ఆజ్ఞతో సంహారం చేసిన బాలుని చంపాలే కాని దానిపై నాకు కోపము కుమ్మరి వాని చేతిలో అంతే. నీవు బాలుని ప్రాణం తీస్తావా? కుమ్మరి వాని ప్రాణం జీవమున్న జంతువు అంటారు. అప్పుడు పాము, యజ్ఞగుండంలో వారు బుద్ధి కలిగిన వారే, వారు చేసిన యజ్ఞము యజమానికే చెందుతుంది కానీ వారికి కదా అని తాను చేసిన పనిని
అర్జునుడు ఏం బదులు చెప్తాడు? అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, ఓ శ్రీకృష్ణ, పూజ్యులైన గౌరవనీయులైన భీష్మ పితామహుని ద్రోణాచార్యులను యుద్ధమున ఎదిరించి బాణములతో ఎట్లు పోరాడగలను?
ఇంతలో మృత్యు పాము, నేను శాస్త్రవేత్తగానే దక్షయజ్ఞాన్ని ఈ చావుకు నేను సూర్యచంద్రులు కారకులు. ఇక తక్కిన జీవజాతుల గురించి చెప్పనే అవసరం లేదు. అప్పుడు బోయ, ఇంకా చేసిన నాపై నేరం మోపుతున్నావు.
అటు చూడు, కురు సైన్యాన్ని చూడు. ద్రోణాచార్యుల సైన్యాధ్యక్షతలో,
చావు చేసిన దానికి నీవు నన్ను నిందిస్తున్నావు కాబట్టి
భీష్మాచార్యుల వారి వ్యూహ రచనలో
అప్పుడు పాము, నేను నీ గుణదోషాలు ఎంచటం లేదు, నీవు నీ అక్రమం నా మీద దోషాన్ని కలిగించుకోవలసింది నేనే కదా.
ఎదురుగా నిలబడి ఉంది. వాళ్ళను చూస్తూ చూస్తూ వారిపై నేను యుద్ధం చేయమంటావా? ఎట్లు పోరాడగలను చెప్పు.
బాలుని పట్ల దోషమున్నదో లేదో
ఏలానా ఓ అరిసూదన, ఓ మధుసూదన, ఇక్కడ శ్రీకృష్ణుడు ఎంతోమంది రాక్షసులను దునిమాడాడు.
దోషం ఎంచమని పాము నేను ఉన్నావు కదా, నాకు చంపమంటున్నా నీ కర్మ అంది.
అందులో అరి అనేవాడిని కూడా శ్రీకృష్ణ పరమాత్ముల వారు సంహరించారు.
అప్పుడు బోయ, మీరిరువురు కుమ్మరి దేవులే, మీరు ఎంత సమర్థించుకున్నా మీ దోషం తొలగిపోదు కదా.
కాబట్టి మధుసూదన, అరిసూదన, ఆ ఇరువురును నాకు పూజ్యులు, అందరికీ పూజ్యులు, నాకే కాదు.
అప్పుడు పాము మృత్యువు ఇద్దరు, మేము కాలుని అధీనంలో వర్తించే వాళ్ళం తప్ప మాకు దోషాదోషములతో పని లేదు.
భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు పూజనీయులు, గౌరవనీయులు.
ఇంతలో బాలుడు అక్కడ ప్రత్యక్షమై, పాము గాని మృత్యువు గాని నేను గాని ఈ బాలుని మరణమునకు కారకులము కాము.
వాళ్ళతో యుద్ధం ఎందుకు? ఐదవ శ్లోకం.
ఇతడు చేసిన కర్మయే ఇతని మృతికి కారణము. జీవుని జనన మరణ కర్మయే కారణం.
గురూన హత్వా గురూన హత్వా హి మహానుభావాన్ మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ భైక్ష్యమపీహ లోకే హత్వార్థ కామాంస్తు హత్వార్థ కామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్ రుధిర ప్రదిగ్ధాన్.
తాను చేసిన కర్మఫలం అనుభవించ యజ్ఞదేవుడు పుత్రశోకం ఈ దోషం వల్లే దుఃఖిస్తాడు. పాము కాటు చేయి ఆచరించడం ఈ బాలుడు మరణించాడు. కనుక నేను పామును విడిచిపెట్టాను. బోయవాడు మేము బాంధవ మరణమునకు కారకులు. వారి వారి కర్మలే వారి యజ్ఞంగా మరణించడానికి కారణం. నీవు దూరంగా ఉండగానే నీ సర్వనాశనమవుతుంది. ఈ విధానాన్ని బట్టి మన కష్టసుఖాలకు కర్మలే కారణం తప్ప మరెవ్వరూ కారకులు. పూర్వజన్మలలో కొన్ని ఫలానా వారి కారణంగా వారికి అలాంటి కష్టం వచ్చింది అని తోటివారిని నిందించడం ఏది జరిగినా అది మన కర్మల వల్లనే జరిగిందని, జరుగుతుందని భావించి సర్వము సవ్యంగా జరుగుతుందని సర్వం ఆశిద్దాం.
ఇంకా చూడు ఎంత అతని అర్జునిలో ఉన్నటువంటి గౌరవనీయ పూజ్యనీయమైనటువంటి భావనలు ఉన్నాయి అవతలి వారి పైన, అవి ఇంకా ప్రకటిస్తున్నాడు. ఈ శ్లోకార్థం తెలుసుకోండి.
పాఠశాల
మహానుభావులైన చూడు, ఇంకా ఆ శ్రీకృష్ణుడు ఎంత చెప్పినా ఎదురుగా ఉండేది మహానుభావులు.
శంకుస్థాపన కార్యక్రమం పాడి గేదెల.
మహానుభావులైన ఈ గురుజనులను, అంటే గురువులతో సమానమైనటువంటి వారిని చంపకుండా, నేను చంపకుండా బిచ్చమెత్తుకుని అయినను, చివరికి నాకు రాజ్యమే కాదు ఏమీ వద్దు, బిచ్చమెత్తుకొని బతుకుతా.
రైతన్నలకు నమస్కారం. ఈరోజు గొర్రెల మంద అభివృద్ధిలో తెలుసుకుందాం. గొర్రెల మంద అభివృద్ధి మందలో
ఈ లోకమున జీవించుట నాకు శ్రేయస్కరము కదా.
ఆధారపడి ఉంటుంది. అందుచేత విత్తన పొట్టేలు మందకు సగం బలం అంటారు.
చూసారా, భిక్షమెత్తుకొని బతికేదే నాకు శ్రేయస్కరం.
సాధారణంగా
ఏదన్నా ఈ గురుజులను చంపిన రక్తసిక్తములైన రాజ్య సంపదను, ఎందుకంటే ఈ గురుజనులను చంపితే రక్తసిక్తమైన రాజ్య సంపదలు, ఈ రాజ్యము సంపదలు దేంతో తడిసిపోయినాయి?
తమ మందలో ఒక మగపిల్లను రక్తపూరితమైన శ్రద్ధగా ఏర్పడితే జన్యుపరమైన అనర్థాలు,
రక్తముతో. అలాంటి సంపదలను భోగములను మాత్రమే నేను అనుభవింపవలసి ఉండును కదా.
దీనిని ఇన్బ్రీడింగ్ అంటారు.
నేను ఎలాంటి భోగాలు అనుభవించాలి యుద్ధంలో గెలిస్తే?
మందలో చాలా చనిపోవడం జరుగుతుంది.
అంత రక్తం, మాంసం, శవాలు,
ఎదిగే పిల్లల్లో
భూమి అంతా రక్తంతో తడిసిపోయింది, శవాలతో నిండిపోయింది. అలాంటి రాజ్యాన్ని నేను పరిపాలించాలనా?
కొంతకాలం లక్షణం అంటారు.
చెప్పు కృష్ణ, కృష్ణ చెప్పు చెప్పు.
కావున ప్రతి రెండు సంవత్సరాలకు పొట్టేళ్లను మార్చి కొత్త వాటిని ప్రవేశపెట్టాలి.
ఐదవ శ్లోకంతో ముగిద్దాం.
ఆయా ప్రాంతాలకు అనువైన
నచైతద్విద్మః నచైతద్విద్మః
విత్తనాలు విత్తనం పొట్టేలు మేలైన
కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయః యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః న జిజీషవామః తేవ స్థితాః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః.
పై ఏర్పాటు పెట్టాలి. ఇరవై నుంచి విత్తనానికి ప్రతి ఇరవై నుంచి ముప్పై ఉపయోగించాలి. కవల పిల్లలను ఉపయోగించాలి. తృణధాన్యాలు,
ఈ శ్లోకాన్ని ఇంకోసారి చదువుదాం.
బలం గిట్టలు సన్నగా ఉండాలి.
న చైతద్విదద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేమహ యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితా ప్రముఖే ధార్తరాష్ట్రా ప్రముఖే ధార్తరాష్ట్రా.
గిట్టలు గట్టిగా ఉండాలి. దీర్ఘకాలం మధ్య శరీరానికి ఉత్పత్తికి నూరు శాతం ఎలాంటి లోపం లేకుండా ఎతకు వచ్చిన తర్వాత పాకంలోకి ఈ సమయంలో విత్తనపు పొట్టేళ్లను వందలో ఉంచితే ఎదకు వచ్చిన గొర్రెలతో అనేక సార్లు కలవడం వలన వీర్యం కూడా
దీని శ్లోకంతో ముగిద్దాము, దీని భావముతో. ఈ యుద్ధం చేయుట శ్రేష్టమా చెప్పు కృష్ణ? ఇలాంటి యుద్ధం చేయుట శ్రేష్టమా లేక చేయకుండుట శ్రేష్టమా?
దీంతో వీటిని త్వరగా మార్చాల్సి వస్తుంది. ఇక ఒకటి కంటే ఎక్కువ అవి ఆడగొర్రెలుగా ఉంటుంది.
అంటే యుద్ధం చేస్తే మంచిదా, చేయకుంటే మంచిదా అనునది ఎరుగుము ఎరుగము.
కనుక ఆడగొర్రెలను
యుద్ధం చేస్తే ఏం జరుగుతుందో మనకు మనం ఎరుగము, మనకు తెలియదు.
గర్భస్రావం ప్రమాదం కనుక
యుద్ధమున వారిని మనము జయింతుమా లేక మనలను వారు జయించురా అను విషయం కూడా మనకు తెలియదు.
పొట్టేళ్లను
యుద్ధ ఫలితం ఎలా ఉంటుందో మనకు తెలియదు.
మంచి విత్తన పొట్టేల వలన అధిక బరువు గల పిల్లలు
వాళ్ళు గెలుస్తారా మనము గెలుస్తామా అనేది యుద్ధం తర్వాత తెలుస్తుంది.
ఇప్పుడు పాడి గేదెల ఎంపిక గురించి.
మనకు ఆత్మీయులైన ముఖ్యమైన విషయం ఏమి?
కరువు ప్రాంతాల్లో
ఎదుట మనకు ఆత్మీయులు, మనకు ఆత్మీయులైన ధార్తరాష్ట్రులే ఇచ్చట మనలను ఎదిరించి పోరాడుటకు నిలిచి ఉన్నారు.
శారీరక లక్షణాలకు వాతావరణానికి కొంత సంబంధం ఉంది.
ధార్తరాష్ట్రులు కౌరవులు మన ఎదుట నిలిచి ఉన్నారు ఈ సమయంలో.
శారీరక లక్షణాలను బట్టి పాలు తాళగల పాడి గేదెను ఎంపిక చేసుకోవాలి.
వారిని చంపి జీవించుటకును మనము ఇష్టపడము. అలాంటి ఆత్మీయులను, బంధువులను, మిత్రులను, సఖులను వాళ్ళను చంపి మనము ఏ విధంగా జీవించుటకు ఇష్టపడదుము.
మనం ఎన్నుకునే పాడి గేదె దాని జాతి లక్షణాలు కలిగి ఉండాలి. ఇక మేలైన లక్షణాల విషయానికి వస్తే తల చిన్నదిగా, దవడలు గట్టిగా, కళ్ళు పెద్దవిగా, సమతలంగా వెడల్పు నుదురు కలిగి కాళ్ళు
కాబట్టి కృష్ణ వద్దు, యుద్ధము వద్దు. మొండికేసుకున్నాడు అర్జునుడు. నిజ ఇది నిజంగా మెచ్చుకోదగ్గ విషయమే కదా, యుద్ధం వద్దనేది.
మెడ సన్నంగా, జబ్బలలో
ఇప్పుడు చూడు, మనం యుద్ధం కోరుకున్నామా?
వీపు భాగం సమతలంగా,
పాకిస్తాన్తో యుద్ధం కోరుకున్నామా?
చర్మం లోతుగా, పాదచక్రాలు ఎడంగా, గజ్జలు లోతుగా, కాళ్ళు నిటారుగా, బలంగా, కొంచెం ఎడంగా ఉండాలి.
కోరుకోలేదే. వాళ్లే రెచ్చగొట్టారు, అమాయకులను చంపారు.
వెనుక నుంచి చూస్తే తొడలు ఎడంగా ఉండి నడుము ఒక చోటు ఉండాలి.
రాజు యొక్క కర్తవ్యం, మన ప్రధానమంత్రి కర్తవ్యం ఏమి?
శరీరం లోతుగా,
ప్రజలను కాపాడాలి.
పొట్ట భాగం పొడవుగా,
రాజు అనేవాడు, ప్రధానమంత్రి అనేవాడు ప్రజలను కన్న బిడ్డల వలె కాపాడుకోవాలి.
వీపు వెనుక నుంచి చూసినా లేదా
అలా కాకుండా పొరుగువాడు శత్రుడు కయ్యాన్ని కాలు దువ్వుతూ ఉంటే ఓం శాంతి ఓం శాంతి అంటే వాడు వింటాడా?
తల పెద్దదిగా, సమతలంగా శరీరానికి అంటుపెట్టుకొని వైపు పై వైపు ఉండాలి.
వాడు కత్తి చూశాడు, వెన్నుపోటు పొడుస్తున్నాడు.
పాలు పితికిన తరువాత
మరి ఇంకా శాంతి పదం పలికితే ఎలా ఎలా?
సరైన పరిమాణంలో బాగా పాలు
కాబట్టి సమయానుసారం ప్రవర్తించాలి పరిపాలకుడు.
పాలు పితికిన తర్వాత పూర్తిగా తగ్గిపోవాలి.
When we are in Rome, we must be like Romans.
పొదుగు మీద చతురస్రాకారం
When we are in the battlefield, we must be like soldiers.
చంకలో ఎలాంటి గడ్డలు ఉండరాదు. చంకలో
డెబ్భై ఎనిమిది వేళ్ల వయసులో కూడా నాకు పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలనే కాంక్ష కలుగుతూ ఉందంటే కారణమేమి?
ఉండాలి. అలా ఉంటే పొదుగు వాపు వ్యాధి రావడానికి అవకాశం ఉంది.
భారతీయుల రక్తం.
గేదెలు కొనేటప్పుడు ఈనింది, ఎన్ని
శాంతి కాముకులే, అవసరమైతే తలలు నరకడానికి కూడా సిద్ధమే.
గర్భధారణ ఎన్ని నెలలు పాడిలో ఉంది,
కాబట్టి అవతలి వాడు దొంగ దెబ్బతీస్తున్నాడు, దొంగ చాటుగా దాక్కుని పిరికివాని వలె, పిరికి పందవలే అమాయకులను చంపుతూ ఉంటే ఎన్ని రోజులని చూస్తూ ఉండాలి?
ఎన్ని నెలల గర్భం విడిపోయి ఎంతకాలం అయింది, ఈనడానికి ఇంకా ఎంతకాలం చంకలో పశువుల కాకుల మీద పశుగ్రాసం
శాంతి శాంతి అని ఎన్ని రోజులు చెప్పాలి?
రెండు ఈతల్లో ఈసుకుపోయిన గేదెలను కొనకపోవడం జాగ్రత్త.
కాబట్టి ఇప్పుడు చెప్పాను కదా, యుద్ధము వీర స్వర్గము తేల్చుకుందాం రమ్మన్నాం.
పచ్చి కూడా విధంగా తయారు చేసుకోవచ్చు.
వాడు ఇప్పుడు దొంగ ఏడ్పులు, దొంగ నటనలు, నా తప్పు లేదు, మేమే టెర్రరిస్టులు పోషించలేదు చెబితే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్లు కాదా?
పశుగ్రాసం కొరత సమయంలో పశువులకు మాగుడు మేత తగిన పోషకాహారం అందించవచ్చు. పశుగ్రాసం వృధా చేయకుండా నిల్వ చేసుకొని ఉంటే పశువులకు
కాబట్టి ఇది తగదు. కాబట్టి యుద్ధం అనేది సమయ సమయాలను బట్టి మనం నిర్ణయించుకోవాలి.
ఈ మేతను పశువుల ఇష్టపడి తింటాయి.
అర్జునుడు ఇలా మొండిపట్టు వేయడం కరెక్ట్ కాదు కదా.
పోషకాలు కూడా అధికంగా ఆరోగ్యకరంగా ఉంటాయి.
కాబట్టి యుద్ధం అనివార్యం, చివరికి చేయాల్సిందే కదా.
పచ్చి మేతను సైలేజ్ పద్ధతిలో
శుభం భూయాత్. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే.
నిల్వ చేసిన గడ్డిని మాగుడు గడ్డి అని కూడా అంటారు.
కృష్ణం వందే జగద్గురుం.